హాయ్, నా పేరు డాక్టర్ జి సత్యనారాయణ స్వామి. ఈ అశ్విని హాస్పిటల్ ఎల్లారెడ్డిపేట ఓనర్ను. గత 40 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం ఇక్కడ. గత 25 సంవత్సరాల నుండి ఈ పాము కాటు కేసులకు, తర్వాత పాయిజనింగ్ పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇస్తున్నాము. పాయిజనింగ్ పేషెంట్స్ అంటే దాదాపు ఈ పురుగుల మందులు కానీ, గడ్డి మందు తాగిన వారు కానీ, తర్వాత హౌస్ హోల్డ్ క్లీనర్స్ అంటే హార్పిక్, తర్వాత డెటాలు, ఫినాయిల్ ఇట్లాంటి వాటి తాగిన వాళ్ళు వస్తుంటారు. తర్వాత ఒక్కొక్కసారి టాబ్లెట్స్ కూడా మోతాదును మించి టాబ్లెట్లు వేసుకొని ఆ రకం కూడా పేషెంట్స్ మా దగ్గరకు వస్తుంటారు. మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ నిజామాబాద్ జిల్లా నుండి, కొంతమంది సిద్దిపేట నుండి, తర్వాత కామారెడ్డి జిల్లాల నుంచి ఎక్కువ వస్తుంటారు. మాది రాజన్న సిరిసిల్ల జిల్లా కాబట్టి మొత్తం దాదాపు మా జిల్లాల నుండి చాలామంది పేషెంట్స్ మా దగ్గరికి వస్తుంటారు. ఇది ఒకటే పాయిజనింగ్ ట్రీట్మెంట్ సెంటర్ మా జిల్లాలో. పాము కాటు కరిచిన వాళ్ళకి యాంగ్జైటీ లేకుండా, అంటే అటు ఇటు పరిగెత్తకుండా, టెన్షన్ పడకుండా, కదిలిన పార్ట్ను దగ్గర ఒక స్ప్లింట్ అనేది కట్టాలి. స్ప్లింట్ ఒక రక్త ప్రసారం తగ్గేటట్టు, మొత్తం రక్త ప్రసారం తగ్గేటట్టు గట్టిగా బిగుతుగా కట్టకూడదు. వెంటనే దగ్గరున్న హాస్పిటల్ కానీ షిఫ్ట్ చేసినట్టుంటే, విషమైన పాములు, విష పాములు కానీ ఉన్నట్టుంటే దానికి సరిపడే ట్రీట్మెంట్ ఇస్తారు మీకు. ఏఎస్వి అనే ట్రీట్మెంట్ ఉంటుంది. పాయిజన్ అంటే రకరకాల పాయిజనింగ్ కేసులు ఉంటాయండి. పురుగుల మందు ఉంటుంది, గడ్డి మందు ఉంటుంది, ఇండ్లు కడగడానికి ఉపయోగించే హార్పిక్ కానీ, ఫినాయిల్ కానీ, తర్వాత డెటాల్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. తర్వాత రెగ్యులర్గా అంటే డిసీజ్ కోసం యూజ్ చేసే మందులను ఎక్కువ మోతాదులో తీసుకుంటే అది కూడా పాయిజన్ అవుతుందండి. అంటే గత ఈ poisoning and snake bite treatment అనేది గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం మేము. 20 సంవత్సరాల నుంచి అంటే మా దగ్గర ఏంటంటే దాదాపు 99.5% వరకు సక్సెస్ రేట్ ఉంది. చాలా తక్కువ ఖర్చులతో చేస్తాం, తక్కువ ఫీజుతో మా దగ్గర ట్రీట్మెంట్ ఇస్తాం. అందుకే మా దగ్గర చాలా ప్రాంతాల నుంచి, చాలా దూర ప్రాంతాల నుంచి మా దగ్గరికి పేషెంట్స్ వస్తున్నారు. వచ్చిన వాళ్ళలో అందరూ సక్సెస్ అవుతున్నారు. అవసరమైన వారికి వెంటిలేటర్స్, తర్వాత డయాలసిస్ ఫెసిలిటీ, సిఆర్ఆర్టీ అనే అత్యాధునికమైన డయాలసిస్ పరికరాలు ఉన్నాయి. మా హాస్పిటల్కి మొత్తం రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్, తర్వాత కామారెడ్డి డిస్ట్రిక్ట్, నిజామాబాద్ డిస్ట్రిక్ట్, సిద్దిపేట, మెదక్ నుంచి వస్తున్నారు రెగ్యులర్గా. పాయిజనింగ్ సక్సెస్ ఏంటంటే ఒక గడ్డి మందు అంటే పారాకెట్, తర్వాత యాసిడ్ పాయిజనింగ్ తప్ప మిగతా అన్ని పాయిజనింగ్లకి దాదాపు 99% సక్సెస్ రేట్ ఉందండి మా దగ్గర. తర్వాత స్నేక్ బైట్ దాదాపు ఒక 95% సక్సెస్ రేట్ ఉంది స్నేక్ బైట్లో. Multi speciality and super speciality hospital అండి ఇది. మా దగ్గర ఒక ఫిజిషియన్ ఉన్నాడు, ఒక గైనకాలజిస్ట్ ఉంది, తర్వాత ఒక ఆర్థోపెడిక్ సర్జను, తర్వాత paediatrician, full time anaesthetist, full time radiologist, తర్వాత ఫుల్ టైం ఫిజియోథెరపిస్ట్ ఉన్నారు రెగ్యులర్గా. కార్డియాలజిస్ట్ ట్యూస్డే ట్యూస్డే కార్డియాలజిస్ట్ వస్తారు, సండే సండే యూరాలజిస్ట్ వస్తారు. తర్వాత మేజర్ సర్జరీస్ కూడా అవుతాయి మా దగ్గర. స్పైన్ సర్జరీస్ అవుతాయి, మ్యాక్సిలోఫేషియల్ సర్జరీస్ అవుతాయి. మా స్ట్రెంత్ ఏంటంటే పాయిజనింగ్స్ అండ్ స్నేక్ బైట్స్ మా స్ట్రెంత్. తర్వాత అన్ని మెడికల్ ఎమర్జెన్సీస్ ఇక్కడ ట్రీట్మెంట్ అవుతాయి. 24 గంటల సర్వీస్ మా దగ్గర దొరుకుతుందండి. అది 24 అవర్స్ సర్వీస్ ఉంటుంది. ఏ రోజు కూడా హాలిడే లేదు. పండగ రోజైనా, సండే రోజైనా, ఏ రోజైనా హాలిడే లేదు. మేము అంటే ఈ బిల్డింగ్కు మార్చిన తర్వాత గత 25 సంవత్సరాల నుంచి ఒక్క రోజు కూడా, ఒక పూట కూడా మేము మా హాస్పిటల్ క్లోజ్ చేయలేదు.